అక్కడ మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటి అంటే YCP పోటీలో పెట్టల, కూటమి కూడా పోటీలో పెట్టల. గతంలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్సీ అలాగే కొత్త ఇవాళ గెలిచిన అభ్యర్థి వీళ్ళిద్దరూ పోటీ చేశారు. అంటే ఒక సామాన్యుడు చేసేటువంటి ధైర్యం కూడా YCP చేయలేకపోయింది. ఓపెన్ గా మద్దతు కూడా ఇచ్చినటువంటి దాఖలా లేవు. ఇంకోటి, ఆల్రెడీ అతను సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నాడు కాబట్టి గత ప్రభుత్వం టైంలో YCP టైంలో సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ ఇవాళ పోటీ చేశాడు, అతనికి కూటమి మద్దతు ఇచ్చింది 100%. కానీ గత ప్రభుత్వం టైంలో అతను ఇచ్చినటువంటి హామీలు లేదంటే వాళ్ళ కోసం చేయాల్సినటువంటి పనులను నిర్వర్తించడంలో జాప్యం జరిగింది. దానికి కారణం ఎవరు అనేది మనం ఇప్పుడు ప్రస్తావించుకోవాల్సిన విషయం. క్లియర్ గా గత ప్రభుత్వం సరిగ్గా అతనికి మద్దతు లభించేలాగా, అతని గెలుపుకి వాళ్ళు కోఆపరేట్ చేసేలాగా అతనికి అక్కడ వర్క్ చేయలేదు, చేయనివ్వలేదు కాబట్టి వాళ్ళ ఆయన ఓటమి ఖచ్చితంగా చూడాల్సి వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి మొదటిది. రెండోది సార్, ప్రతి దాంట్లో కూడా రాజకీయం చేసి ప్రతిదీ కూడా పార్టీలకి అంటగట్టే మాట్లాడేటువంటి YCP పార్టీ గతంలో వాళ్ళ ఓటమి జరిగినప్పుడేమో ఇది జనరల్ ఎలక్షన్ కాదు, దీనికి పాలిటిక్స్ కి పార్టీలకి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి మాట్లాడారు. ఇందాక మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు బయట ప్లే చేశారు క్లియర్ గా. అలాగే ఇవాళ మాత్రం ఓడిపోతే ఇది కూటమి యొక్క వ్యతిరేకత అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. 9 నెలల్లో ఇచ్చినటువంటి హామీలు 9 నెలల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా పూర్తి చేయలేం ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అన్న విషయం మనందరికీ తెలుసు. అందులో భాగంగానే ఉపాధ్యాయుల సంఘాలకు ఇచ్చినటువంటి కొన్ని హామీలు ఇంకా కార్యాచరణలోకి రాల. ఈ అసంతృప్తి కొంత వాళ్ళలో ఉండి ఉండొచ్చేమో బహుశా. మేబీ ఈ ఓటమికి మద్దతు ఇచ్చినప్పటికీ కూడా ఆ అభ్యర్థి ఓటమి పాలవడానికి కారణం ఇది కూడా అయ్యుండొచ్చేమో. క్లియర్ గా ఇది సరి చేసుకోవాలి, కానీ దానికి టైం కావాలి 100%. కూటమి ప్రభుత్వం ఇది ఇప్పుడు వెంకటరెడ్డి గారు మాట్లాడినా మాట్లాడకపోయినా 100% సెల్ఫ్ రియలైజేషన్ అనేది ఎవరికైనా అవసరం కాబట్టి రాజకీయాలు గెలుపు ఓటములు సర్వసాధారణంగా ఉంటాయి. గెలవాలి అనుకున్నప్పుడు తప్పులు ఏంటో సరిదిద్దుకోవాల్సిన అవసరం కూడా ఉండింది కాబట్టి ఉపాధ్యాయుల కోసం గత ఎన్నికల్లో మేము ఇచ్చినటువంటి హామీలు ఇప్పటికీ పూర్తిగా కొన్ని కార్యాచరణలోకి రాలే, ఇది క్లియర్ గా ఒప్పుకుంటాం. కారణం వచ్చి ప్రాబ్లం ఆర్థిక లోటు మూలంగా ఇంకా కొన్ని ఆచరణలోకి రాలేదు కాబట్టి తద్వారా వాళ్ళలో ఏదైనా అసంతృప్తి ఉందేమో అది ఈ రూపేణా పెట్టుంటారని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వాళ్ళ యొక్క మన్ననలు పొందడానికే 100% కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేసి తీరుతాము. మళ్ళీ ఇట్లాంటి సందర్భం ఏదైనా వస్తే 100% ఉపాధ్యాయులంతా మాకు మద్దతుగానే ఉన్నారని చెప్పేసి ఓపెన్ గానే తెలియజెప్పేలాగా అట్లాంటి పరిస్థితిని తీసుకొచ్చుకుంటామని చెప్పేసి ఈ
అంటే మీరు అంగీకరిస్తున్నారా? మరి ఇప్పుడు రఘువర్మ ఓటమిని అంగీకరిస్తున్నారా? అంటే ఇందాక మనం చూసాం అచ్చెన్నాయుడు గారు గాది శ్రీనివాసులు నాయుడు కూడా రెండో ప్రయారిటీ ఓటేయమని చెప్పేసి మేము టెలికాన్ఫరెన్స్ లో బహిరంగంగా మా అధినేత చెప్పారని చెప్తున్నారు. సో మీరు అంగీకరిస్తారా రఘువర్మ ఓటమిని? మీరు అంగీకరిస్తారా?
సార్ క్లియర్ గా రెండో ప్రాధాన్యత ఓట్లు వేయమని చెప్పిన మాట వాస్తవమే సార్. ఎందుకంటే అప్పుడు కొంచెం తర్జన భర్జనలు కూడా జరిగాయి. మొదట ఇప్పుడు ఓడిపోయిన అభ్యర్థికి అండ్ గెలిచిన అభ్యర్థికి మధ్య ఉన్నటువంటి ఈ గ్యాప్ ఆయనకి వేయమన్నారు, ఈయనకి వేయమంటున్నారు ఏంటి అన్నటువంటి తర్జన భర్జనలు కూడా జరిగాయి క్లియర్ గా. దానికి సంబంధించి డిస్కషన్స్ మేము కూడా చేసుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. కానీ ఓటమికి కారణాలు 100% వెతుక్కుంటాం, క్లియర్ గా వాటిని సరి చేసుకుంటాం. ఇందులో ఎలాంటి సందేహం మాకు అవసరం లేదు. మేము పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు అన్నట్లుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసినటువంటి వాదన మేము చెయ్యం.
ఇంకోటి, ఇప్పుడు ఇందాక మనకు ఒక అంశాన్ని లేవనెత్తారు వెంకటరెడ్డి గారు, ఎవరికో పుట్టినటువంటి బిడ్డకు నేను తండ్రి అని చెప్పుకునే రకంగా తయారైంది రోజు కూటమి పార్టీలు అనేసి, ఎలా చూడొచ్చు అంటారు దాన్ని?
ఇప్పుడు దానికి నేను కౌంటర్ ఇవ్వాలి అంటే ఫిమేల్ కార్డు అడ్డం వస్తుంది సార్. దయచేసి ఈ క్వశ్చన్ స్కిప్ చేయండి నా దగ్గర నుంచి, లేదంటే నేను చాలా స్ట్రాంగ్ గా ఆన్సర్ చేయాల్సి వచ్చింది ఈ క్వశ్చన్ కి. అది పెద్ద వర్డ్ అయిపోద్ది, మళ్ళీ కాంట్రవర్సీ అయిపోద్ది సార్. అట్లాంటి పదజాలం వాడకూడదు అని చెప్పేసి ఒక రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి కంప్లీట్ గా అట్లాంటివి వాడదలుచుకోవట్లేదు. క్లియర్ గా వన్ వర్డ్ లోనే చెప్పాను. ఓటమికి కారణాలు ఏంటివి అనేది రెక్టిఫై చేసుకుంటాము, రానున్న రోజుల్లో వాటిని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం 100%.
Okay, yeah, good morning Mastan Rao గారు. సో ఏంటి ఇప్పుడు ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు రఘువర్మ ఓటమి, గాది శ్రీనివాసులు నాయుడు గెలుపు, మా పార్టీ వల్లే గెలిచింది అని చెప్పేసి అచ్చెన్నాయుడు మాట్లాడారు, మీరు కూడా విన్నారు.